వచ్చే ప్రభుత్వం అప్పట్లో రెండు వేల పద్నాలుగులో గనక ఆంధ్రప్రదేశ్ కోసమే కేబినెట్ మీటింగ్ అయ్యి నిర్ణయం తీసుకున్నారు పోలవరానికి సంబంధించి ముంపు మండలాల్ని తీసుకొచ్చి ఆంధ్రాలో కలుపుతా.
ఆ! ఆ!
నరేంద్ర మోడీ మొట్టమొదటిసారి ఎన్నికైనప్పుడు ఆంధ్రాకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో అసలు ప్రభుత్వ పాలనే ప్రారంభం కాకముందే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు ఆ రోజున.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం భారతీయ జనతా పార్టీని వెదవలనే చేసాం తప్పించి వాడికి ఒక్క ఓటు వేయలేదు. బేసిక్గా ఆ రోజున అంత ఇనిషియేటివ్ తీసుకుంది బీజేపీ.
హ్మ్.
ఏడు మండలాలను కలపకపోతే పోలవరం అయ్యేదే కాదు.
హ్మ్.
ఇవాళ పోలవరం దాంట్లో ప్రాబ్లం ఏదన్నా ఉందంటే వీళ్ళకి అవినీతులు, వీళ్ళకి సంబంధించినటువంటి అహంకారపూరిత ధోరణులతో తప్పించి పక్క రాష్ట్రాలతో ప్రాబ్లం ఏం లేదు, తెలంగాణతో అసలు ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితి చక్కగా తెచ్చిపెట్టింది కేంద్రం.
హ్మ్.
కానీ దాన్ని వీళ్ళ పేరాశలతో నాశనం చేశారు, అది పక్కన పెడదాం.
హ్మ్.
కానీ అయినా వీళ్ళే మనకి నాయకులు, వీళ్ళే మహానుభావులు మనకి.
అంతే. తప్పదు. తప్పదు.
కాబట్టి అనుభవించాలి, ప్రజలు కూడా అనుభవిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎదురోడిని తిట్టేసుకుంటూ మా నాయకుడు మంచోడే, ఆ నాయకుడు చెడ్డోడే అనేటువంటి ఒక భ్రమంలోనే బ్రతుకుతారు, ప్రపంచాన్ని బ్రతకమంటుంటారు.
హ్మ్. హ్మ్.
కావాలంటే గట్టిగా కర్రలు పుచ్చుకుని కత్తులు పుచ్చుకుని కూడా వాదిస్తుంటారు.
హ్మ్.
కాబట్టి ఆ మూర్ఖత్వం అలాగే సాగనీయండి.
హ్మ్.
అట్లాగా రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం అది సెంటర్లో బీజేపీ వస్తుందా, కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ వస్తుందా చూడాలి.
హ్మ్. హ్మ్.
వచ్చినటువంటి వాళ్ళు ముందుగా ఇక్కడ అదే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గెలిచేదాన్ని బట్టి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచింది అనుకోండి, అప్పుడు కేంద్రం మీద మాట్లాడి బాబు ఇట్లాగ అర్జెంటుగా మాకు రాజధానికి సంబంధించి ఇంకో రెండేళ్ళు ఎక్స్టెండ్ చేయండి, మేము ఈలోపు వైజాగ్ వెళ్తాం.